నిరుద్యోగుల డిమాండ్ల కోసం ఆమరణ నిరాహార దీక్ష గాంధీ హాస్పిటల్లో నాలుగో రోజు కొనసాగిస్తున్నా. మా డిమాండ్లు వచ్చేసరికి group one one is to hundred చేయాలి, గ్రూప్ టూ రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు వేయాలి, ఆర్టీసీ ఉద్యోగ నియామకాలు చేపట్టాలి, జీవో నంబర్ ఫార్టీ సిక్స్ చేపట్ ఇవ్వాలి, రద్దు చేయాలి, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇవ్వాలి. ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మేనిఫెస్టోలో వాళ్ళు చేసిన మేనిఫెస్టో ఇది, మేము చేసింది కాదు, మేము అడిగింది కూడా కాదు. మరి వాళ్ళు చెప్పిన మాటలని వాళ్ళు ఆరు నెలలుగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అని, ఎంపీ ఎలక్షన్స్ అని చెప్పి చేసుకుంటూ పొడిగించుకుంటూ వచ్చినారు. అన్ని రోజులు అంతమంది నిరుద్యోగులు ఆగినారు. దాని తర్వాత వాళ్ళు ఎట్లాగో రియాక్ట్ కావట్లేదని చెప్పేసి నిరుద్యోగులు మినిస్టర్లను, ఎమ్మెల్యేలను, ఎంపీలను కలవటం జరిగింది. అయినా స్పందన రాకపోతే గాంధీ పార్క్ వేదికగా Indira park Gandhi park Indira park Indira park వేదికగా రెండు వేల మందితో దీక్ష చేసినారు. ఆర్ కృష్ణయ్య గారు మద్దతు తెలిపినారు, అందరూ వచ్చినారు. మరి అక్కడైనా ప్రభుత్వం, దాని తర్వాత పొలిటికల్ రాజకీయ నాయకులు కూడా స్పందించినారు. స్పందించిన తర్వాత ప్రభుత్వం ఇచ్చిన మాటలు, ప్రభుత్వం ఇచ్చిన వివరణ ఏంటంటే, ఫలానా డేట్కి ఏ డేట్లు అయితే ఉన్నాయో ఆ డేట్లకు పరీక్ష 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 పెడతాం, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి అన్నది. దీనికోసమా అండి నేను ఓయూ జేఏసీ లీడర్గా, నిరుద్యోగ జేఏసీ చైర్మన్గా, నా పేరు మోతీలాల్ నాయక్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కేసీఆర్ హఠావో తెలంగాణ బచావో అని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఒక వ్యతిరేకత అరవై నుంచి డెబ్బై నియోజకవర్గాల్లో నిరుద్యోగ జేఏసీలు ఫామ్ చేసి ఆరు యూనివర్సిటీస్ తిరిగి నాలుగు యూనివర్సిటీస్లో ఒకటేసారి ధర్నాలు చేపించి ఇన్ని నిరుద్యోగ జేఏసీలు గ్రూపులు ఫామ్ చేసి ఒక్క నిరు నిరుద్యోగ విషయంలో తప్పితే మిగతా అన్ని విషయాల్లో కేసీఆర్ ప్రభుత్వం గారు కేసీఆర్ గారి ప్రభుత్వం న్యాయం చేసినా కూడా మేము మాకు నిరుద్యో మాకు ఉద్యోగాలు లేనప్పుడు మాకు ఈ గవర్నమెంట్ ఉంటే ఎంత ఉండ ఈ గవర్నమెంట్ మాకు ఉద్యోగాలు ఇవ్వనప్పుడు వేరే వేరే ప్రభుత్వమైనా ఉద్యోగాలు ఇస్తుందేమో అన్న ఒక ఆశతో మద్దతు ఇచ్చి ప్రచారం చేసి ప్రభుత్వాన్ని నిలబెడితే మమ్మల్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడి రోడ్డు మీద నిలబెట్టింది.
అది బాధతో డెబ్బై సంవత్సరాలుగా ఆంధ్రోని ఎలగొడితే ఉద్యోగాలు వస్తాయి, బీహారుని ఎలగొడితే ఉద్యోగాలు వస్తాయి, బెంగాల్లోని ఎలగొడితే ఉద్యోగాలు వస్తాయి, టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే పోతే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఇట్లా రకరకాల రాజకీయాలు చేసిన తర్వాత ఐదు వేల మంది నిరుద్యోగులు టీఎస్పీఎస్సీ ముట్టడి కూడా చేసినారు. ఇక అంతకుమించి ఏం చేయాలండి నిరుద్యోగులుగా? వాళ్ళ తరపున నేను కొట్లాడినోడిని, మరి నేను వాళ్ళకు వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది కదా నాకు. వాళ్ళ డిమాండ్లు నెరవేర్చే వరకు ఈ ఆమరణ నిరాహార దీక్ష ఏదైతే మొదలుపెట్టినో ఇది ఒక ఇది ఒక సంకల్పంతో మొదలుపెట్టినటువంటి ఒక యాగం. ఇది నా ప్రాణమైన పోవాలి, ఉద్యోగాల నోటిఫికేషన్తోనే రావాలి, పోస్టులు పోస్టులతోనే పోతా, లేదంటే ప్రాణం విడిచిపెట్టుకునైనా పోతా. ఎందుకంటే ఇక నిరుద్యోగం అనే మీద అంశం మీద రాజకీయం చేయడానికి ఆస్కారం లేని స్థాయికి తీసుకుపోతా. ఆ స్థాయికి తీసుకుపోవాలనేది నా యొక్క ప్రయత్నం. అందుకోసమే ఆ ప్రయత్న భాగంలోనే భాగంలోనే నా యొక్క ఆమరణ నిరాహార దీక్షను గాంధీ హాస్పిటల్ వేదికగా నాలుగు రోజుల నుంచి కొనసాగిస్తున్నా. ఈ ప్రభుత్వం ఎంత అరాచకం చేస్తుందంటే, ఉస్మానియా యూనివర్సిటీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తే సాయంత్రం వరకు నేను చేసినండి. కేసీఆర్ ప్రభుత్వం కూడా ఇంత అరాచకం చేయలేదు అనిపిస్తుంది నాకు. నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తే పది నిమిషాల్లో నన్ను ఎత్తుకుపోయినారు. చేయని కూడా చేయని ఆమరణ. నేను ఓయి క్యా ఓయి క్యాంపస్ వేదికగా నేను ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ అండి, నన్ను ఎట్లా పంపి తీసుకుపోతారు, నన్ను చేయనికుండా ఆపుతారు? క్రిమినల్ కేసులు పెడతాం, ఆమరణ నిరాహార దీక్ష చేస్తే క్రిమినల్ కేసులు పెడతారా? అట్లా భయపెట్టినారు. నేను ఎవరి భయ భయాలకి కానీ ఎవరి ప్రయోగ ప్రలోభాలకు కానీ లొంగడానికి నేను ఇక్కడ రాలే. నేను పేరు కోసమే చేయాలనుకుంటే ఫస్ట్ రోజే వచ్చింది నాకు. నాలుగు రోజులు నేను ఆడ మా మాడిపోవాల్సిన అవసరం లేదు. దహించుకుంటూ పోయినా కూడా దహించుకుంటూ పోతా కానీ ఈ నిరుద్యోగుల తరపున మాత్రం వెనక్కి అడిగి వేసే ప్రసక్తి లేదు. ఈ సందర్భంగా నిరుద్యోగులకు, తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరికీ ఒక పిలుపునిస్తున్నా. ఎల్లుండి అనగా డేట్ ఏముంది, ఎల్లుండి ట్వంటీ నైన్, ఇరవై తొమ్మిదో తారీఖు తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ గాంధీ హాస్పిటల్కి రండి. మధ్యాహ్నం మూడు మధ్యాహ్నం మూడు కల్లా మధ్యాహ్నం మూడింటికి తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ నేను మీకోసం ఫైట్ చేస్తున్నా అని మీకు అనిపిస్తే, మీకోసం నేను నిలబడుతున్నా అనిపిస్తే, ఎల్లుండి అంటే ఇది ఏడో రోజు అవుతుంది, ఆరో రోజా, రేపటితో ఐదు, ఎల్లుండి అంటే ఆరో రోజు, ఆరో రోజు అవుతుంది. ఆరో రోజు కూడా మీకోసం నేను వెనకకు పోకుండా మీకోసం నేను చేస్తున్నా. ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం మూడింటికి గాంధీ హాస్పిటల్లో నిరుద్యోగులందరూ వచ్చి నాకు సంపూర్ణమైన మద్దతు ఇస్తూ మీ యొక్క మద్దతు కావాలని ఈ యొక్క వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ప్రభుత్వం ఈ లోపల స్పందిస్తే, మా డిమాండ్ నెరవేరిస్తే ఆమరణ నిరాహార దీక్ష విరమిస్తా, లేదంటే దీన్ని కొనసాగిస్తూనే ఉంటా.
ఓకే అన్న, నాలుగు రోజులు అవుతుంది కదా నిర అమర నిరాహార దీక్ష చేయబట్టి, ప్రభుత్వం నుంచి ఎట్లాంటి ఏమైనా స్పందన వచ్చిందా?
లేదండి, స్పందన పాజిటివ్ స్పందన రాకపోగా డిఎస్సి ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయము, అదే పరీక్ష మీద అదే రోజున పరీక్ష పెడతాం. ఇది వాళ్ళ వాళ్ళ స్పందన ఏంటంటే, మేము చేసిన పోరాటానికి వాళ్ళు ఇస్తున్నట్టు గౌరవం ఏంటంటే ఇది ఏమంటే, డిఎస్సి పోస్ట్ పోన్ ఏమో మేము కావాలనుకుంటున్నాం, నిరుద్యోగుల తరపున నేను వాళ్ళు కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళేమో డిఎస్సి అదే రోజున ఎగ్జామ్ పెడతామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇది వాళ్ళ యొక్క స్పందన.
ఓకే అన్న, ఎన్నికల్లో చూసుకున్నట్టయితే నిరుద్యోగులే క్రియక కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే ప్రభుత్వం అయితే విస్మరించిందని చెప్పుకోవచ్చు. ఇంకో రకంగా చూసుకుంటే ఇప్పుడు బల్మూరి వెంకట అయినా కూడా, కోదండరామ్ అయినా కూడా వీళ్ళంతా ప్రభుత్వానికి దగ్గరుండి కూడా మీ సమస్యను ఎందుకు తీసుకెళ్ళ దగ్గర ఎందుకు సీఎం దృష్టికి తీసుకెళ్ళలేకపోతున్నారు? లేకపోతే సీఎం ఏమన్నా
సార్ ఇప్పుడు ఈ సమస్య ముఖ్యమంత్రి గారు స్వయంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వచ్చి ఎక్స్ ఎక్స్ ఇప్పుడు ఇంతకుముందు మా పీసీసీ ఆయన పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వచ్చి వీళ్ళందరూ చేసి మాట్లాడిన మాటలు ఇలా మన కింద ఉన్న వాళ్ళమో పైన ఉన్న వాళ్ళమో మాట్లాడడానికి కాదు. Congress party have taken the responsibility of the unemployment of Telangana youth and it betrayed their hopes and aspiration, which is deeply hurted, which is which was de- which was deeply hurted by the I mean each and no each and every individual of the Telangana youth and uh, uh, unemployed were deeply hurted by the statements of Congress party officials and uh, Congress party uh, politicians. So ఇది కరెక్ట్ కాదు. And on this platform I am questioning Mister Rahul Gandhi that you came to the Chikkadpally library and you said we will fulfill the dreams of Telangana youth and unemployment, unemployed youth. Where, where you went, where gone, where are you? Where are you, Mister Rahul Gandhi? Where are you, Mister Rahul Gandhi? What is the difference between you and other political party? You have to answer this, Mister Rahul Gandhi. You have to, you have to, you have to, it is your responsibility. Otherwise, our unemployment, unemployed youth will come to your Delhi and will block your house. They will protest in front of your house also. రెండు రోజుల్లో రెండు రోజులు ప్రభుత్వం స్పందించకపోతే రెండు రోజుల్లో ప్రభుత్వం స్పందించకపోతే దాని తర్వాత నిరుద్యోగులు ఏం చేయాలో చేస్తారు. నా ఆరోగ్యం ఏమైనా పొరపాటున క్షీ ఏం జరిగినా దానికి నాకు పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే. దీంతో పాటు ఓట్లు అడగడానికి వస్తున్న అంటే రాజకీయ పార్టీలకు కూడా నేను టీఆర్ఎస్ పార్టీ పార్టీ ఇప్పటివరకు స్పందించింది, ధన్యవాదాలు. మిగతా సంఘాలు కూడా స్పందించినారు, మద్దతు తెలిపినారు, ధన్యవాదాలు. దాంతోపాటు మిగతా బీజేపీ పార్టీ కావచ్చు, బీఎస్పీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ధర్మ సమాజ్ పార్టీ కావచ్చు, రా విద్యార్థుల రాజకీయ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ మాకు మద్దతు తెలపాలి, మా గురించి మాట్లాడాలి, మా గురించి కొట్లాడాలని చెప్పేసి.